అపర్ణ మాటలతో కావ్యతో గడిపిన క్షణాలు, ఆమెతో తన పెళ్లి సహా గతం గుర్తు చేసుకున్న రాజ్ కళ్ళు తిరిగి పడిపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. అందరూ కలిసి రాజ్ను ఆసుపత్రికి తీసుకువెళతారు. రాజ్ పరిస్థితి విషమంగానే ఉందని డాక్టర్ చెప్పడంతో ఫ్యామిలీ అంతా ఏడుస్తూ ఉంటారు. ఇదంతా నా వల్లే జరిగింది, నా ఆవేశం వల్లే వాడు ఇలాంటి పరిస్థితికి వచ్చాడు అంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారి కూడా ఆలోచించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడాను అని ఆవేదన చెందుతుంది. వాడికి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చెయ్యొద్దని, అది వాడి ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ ముందు నుంచే చెప్తూనే ఉన్నాడని, కానీ నేనే వాడి ప్రాణం మీదికి తీసుకొచ్చాను అని బాధపడుతుంది. దాంతో అపర్ణను ఇందిరా, ధాన్యలక్ష్మి ఓదారుస్తారు. నీకు మొదటి నుంచి అన్యాయం చేస్తూనే ఉన్నాను, నన్ను క్షమించవే అని అడుగుతుంది అపర్ణ కావ్యను. ఇలాంటివి జరగకూడదని మా అందరికీ ఎంత నచ్చజెప్తున్నా మేం వినకుండా క్షణికావేశంలో నేను చేసిన తప్పు వాడిని చావు అంచుల వరకు తీసుకెళ్లిపోయిందని ఆవేదన చెందుతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల పన్నెండులో ఏం జరిగిందో చూద్దాం. తన వల్లే రాజు ఆసుపత్రి పాలయ్యాడని, ప్రాణాల మీదకొచ్చిందని అపర్ణ బాధపడుతూ కావ్యను క్షమాపణలు అడుగుతుంది. మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటత్తయ్యా, నేను ఆయనకు భార్యను కావడానికి ముందే మీరు ఆయనకు తల్లి అనంటుంది. ప్రాణం పోసిన నేనే ఈరోజు ప్రాణాల మీదికి తీసుకొచ్చాను, వాడి తల్లినని చెప్పుకునే అర్హత కూడా నాకు లేదు అని కుమిలిపోతుంది అపర్ణ. ఇంతలో యామిని చప్పట్లు కొడుతూ అక్కడికి రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతారు. మీ అందరి నటన అద్భుతంగా ఉంది, తప్పు నీదంటే నీదని తప్పించుకోవాలని అనుకుంటున్నారా అని మండిపడుతుంది. నేను చేసిన సాయానికి నా కాళ్లు కడిగి ఆ నీళ్లు మీ నెత్తిమీద చల్లుకోవాలి అనంటుంది యామిని. రాజ్ గతం మర్చిపోయి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉంటే తోడుగా నిలబడ్డానని, నా ఫ్యామిలీని తన ఫ్యామిలీగా పరిచయం చేసి తనకు కొత్త జీవితాన్నిచ్చానని అంటుంది యామిని. గతాన్ని గుర్తు చేస్తే తన ప్రాణాలకు ప్రమాదమని డాక్టర్లు చెప్పడంతో తనకు రక్షణ కవచంలా మారి అనుక్షణం కాపాడుకుంటూ వచ్చానని అంటుంది. కానీ మీరందరూ ఏం చేశారు? పదే పదే గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించారు అని మండిపడుతుంది యామిని. తన ప్రాణాలతో ఆడుకోవాలని చూశారు మీరు, ఆ పెద్దావిడ ప్లాన్లు వేసి రాజును రెచ్చగొట్టారు అనంటుంది యామిని. కావ్య సంగతి చెప్పాల్సిన పనే లేదు, తోకలాగా ఎప్పుడూ వెనకాలే తిరుగుతూ గతానికి సంబంధించిన విషయాలన్నీ గుర్తు చేస్తూనే ఉంది అనంటుంది యామిని. అందుకే రాజుకిలా జరిగిందని మండిపడుతుంది. అసలు మీకెవ్వరికీ రాజు గురించి బాధపడే అర్హత లేదు, తన గురించి బాధపడేది నేనొక్కదాన్నే అంటుంది యామిని. ఈ రోజు తనకేమైనా జరిగితే మీలో ఒక్కరిని కూడా వదిలిపెట్టనంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాటలతో రగిలిపోయిన కావ్య ఈడ్చి యామిని చెంప పగలగొడుతుంది. ఎక్కువ మాట్లాడితే ఇక్కడే నిన్ను చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తుంది. నువ్వెంత, నీ బ్రతికెంత, మా కుటుంబాన్ని వేలెత్తి చూపించాలని అనుకుంటున్నావా? సిగ్గు లేకుండా నా మొగుడిని నీ మొగుడిగా చేసుకోవాలనుకుని పెళ్లికి రెడీ అయిపోయావంటూ ఫైర్ అవుతుంది కావ్య.
అసలు దీనికంతటికీ కారణం నువ్వే కదా. ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పించినట్లు నటించి నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రెవరో తెలుసుకోవాలని ఆయన్ను రెచ్చగొట్టి పంపించావని కావ్య అనడంతో యామిని షాక్ అవుతుంది. ఆయనలో అనుమానం రేపావని, నన్ను వెతుక్కుంటూ ఆయన నా ఇంటికొచ్చి నన్ను అవమానించేలా రెచ్చగొట్టింది నువ్వేనంటూ అరిచింది కావ్య. అతని మనసు చెడగొట్టి నోటికొచ్చినట్టుగా మాట్లాడేలా చేసి మా అత్తయ్యగారి చేత నిజం చెప్పేలా చేసింది నువ్వే కదా అని కావ్య నిలదీస్తుంది. కావ్య ఆవేశాన్ని చూసిన రుద్రాణి వెంటనే యామినిని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది. నన్నే కొడుతుందా? నా బావకు అలాంటి పరిస్థితి క్రియేట్ చేసిన దాన్ని వదిలిపెట్టను అంటూ వార్నింగ్ ఇస్తుంది యామిని. ఇందాక చెంపదెబ్బతో సరిపెట్టింది, ఈసారి చంపేస్తుంది అని రుద్రాణి అంటుంది. నువ్వు కావ్యను అనవసరంగా కెలికావు, బావ మీద వాళ్లకే నా హక్కు, నాకేం లేదా? నువ్వు అనవసరంగా కావ్యను కెలికావు అని రుద్రాణి అనగానే బావ మీద వాళ్లకే నా హక్కు, నాకేం లేదా అని ప్రశ్నిస్తుంది యామిని. ప్రేమించడం తప్ప రాజుకు దగ్గరయ్యేందుకు నీకేం హక్కుందని రుద్రాణి ప్రశ్నిస్తుంది. రాజుకు దగ్గరవ్వడానికి నీకేం హక్కుందని రుద్రాణి ప్రశ్నిస్తుంది. కాని ఆ కావ్యకు సర్వహక్కులు ఉన్నాయని, అగ్నిసాక్షిగా అందరి ముందు రాజు చేత తాళి కట్టించుకుందని, రాజు తన భర్తని చెప్పుకోవడానికి వంద కారణాలున్నాయని, మరి నీకేం ఉన్నాయని యామినిని ప్రశ్నిస్తుంది రుద్రాణి. రాజు కూడా నిన్ను ప్రేమించడం లేదని, నీది జస్ట్ వన్ సైడ్ లవ్ అని అంటుంది. కాని వాళ్ళది భార్యాభర్తల బంధమని, నువ్వెళ్ళి అడిగితే భార్య కొట్టకుండా ఉంటుందా అని అంటుంది రుద్రాణి. ఇన్ని రోజులు రాజుకు గతం గుర్తు చేస్తే ఎలాంటి ప్రమాదం జరుగుతుందోనని భయపడింది కాబట్టే నువ్వేం చేసినా ఎన్న ఆటలాడినా కావ్య భరించిందని, ఇప్పుడు నువ్వెళ్లి తలదూర్చావంటే అసలు దీనికంతటికీ కారణం నువ్వేనంటూ పిచ్చ కొట్టుడు కొడతారని వార్నింగ్ ఇస్తుంది రుద్రాణి. టైం అంది కానప్పుడు సైలెంట్గా ఉండాలని హితవు పలుకుతుంది. అవకాశం వచ్చేంత వరకు ఇలా చచ్చిన పాములా వెయిట్ చేయాల్సిందేనా అని ప్రశ్నిస్తుంది యామిని. టైం వచ్చిన తర్వాత నేనే పిలుస్తాను అంటుంది రుద్రాణి. ఒంటరిగా బాధపడుతున్న కావ్య దగ్గరకు ఇందిర వెళ్లి ఆమెను ఓదారుస్తుంది. నేనేం చేసినా నా వెనుక మీ మనవడు ఉన్నాడని చేశాను, కాని నా ధైర్యమే లోపల ప్రాణాలతో పోరాడుతుందని, అలాంటప్పుడు భయపడకుండా ఎలా ఉండగలనని అడుగుతుంది కావ్య ఇందిరను. ఆడదానికి భర్తే సర్వస్వం, అలాంటి భర్తకు ప్రాణాపాయం కలిగితే భార్య తట్టుకోలేదు, అలాంటిది దేవుడు నీకు అన్యాయం చెయ్యడు అని అంటుంది ఇందిర. దాంతో దేవుడి దగ్గరకెళ్లి రాజును రక్షించమని కన్నీటితో ప్రార్థిస్తుంది కావ్య. ఇంతలో డాక్టర్ బయటకొచ్చి పేషెంట్ స్పృహలోకొచ్చాడు అని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తుంది. అయితే బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని, మళ్లీ అలాంటి పరిస్థితి తీసుకురావద్దని, మళ్లీ స్పృహ తప్పితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని డాక్టర్ వార్నింగ్ ఇస్తాడు.